వైశాఖ పూర్ణిమను బుద్ధ పూర్ణిమ అని పిలుస్తారు. బుద్ధ భగవానుడు వైశాఖ పూర్ణిమ నాడే జన్మించారు. బుద్ధ పూర్ణిమ సందర్భంగా ప్రత్యేక కథనం. క్రీస్తు పూర్వం సుమారు నాలుగో శతాబ్దంలో వైశాఖ పూర్ణిమ నాడు కపిలవస్తు దేశానికి మహారాజైన శుద్ధోధనుడు మాయాదేవి దంపతుల ముద్దు బిడ్డ సిద్ధార్థుడు జన్మించారు. సిద్ధార్థుడు తల్లి గర్భంలో ఉన్నప్పుడు మాయాదేవి ఒక కల కనింది. ఆరు దంతాలు ఉన్న ఒక ఏనుగు తన గర్భములోకి కుడివైపు నుంచి ప్రవేశించినట్లుగా ఆమెకు కల వచ్చింది. తొలిపురుడు పుట్టింట్లో జరగాలన్నది శాక్యవంశ ఆచారం. గర్భవతిగా ఉన్న మాయాదేవి ప్రసవానికి ముందు తల్లిగారింటికి బయలుదేరారు. మార్గమధ్యంలో లుంబిని అనే ప్రాంతంలో ఆమెకు నొప్పులు వచ్చిన నేపథ్యంలో అక్కడే ఒక సాలవృక్షం కింద ఆమె మగబిడ్డను జన్మించారు. బిడ్డ పుట్టిన కొన్ని రోజులు మాయాదేవి కన్ను మూసింది. సిద్ధార్థుడు సామాన్యుడు కాదు. రథాలు, పల్లకీలు, సేవకులు, వజ్ర వైడూర్యాలతో తొలతూగే మహాచక్రవర్తి రాజకుమారుడు. ఆ స్థితి ఆయనకి తృణప్రాయం. అయినా వాటన్నిటినీ ఆయన వదిలేశాడు. నిరాడంబరుడై నిత్యం భిక్షాటన చేస్తూ కాలినడకన వేల మైళ్ళు తిరిగారు. దుఃఖ నివారణ మార్గం కనుగొన్నారు. తొలుత సిద్ధార్థుడు, తరువాత బుద్ధుడు. ఇరవై తొమ్మిదవ ఏట అన్నింటినీ విడిచిపెట్టి ఆ రోజు నుంచి ధర్మం కోసం అన్వేషణ మొదలుపెట్టారు. బుద్ధత్వం పొందాలని అనుకున్నారు. ఈ అన్వేషణ సాధన ఆరేళ్ల పాటు సాగింది. ఆరేళ్ల తర్వాత నిరంజనా నది తీరంలో బోధి వృక్షం కింద ధ్యాన సాధన చేశారు. భవచక్రం నుంచి బయటపడ్డారు. సిద్ధార్థుడు బుద్ధుడుగా మారిన రోజు విశాఖ పున్నమి. సిద్ధార్థుడిగా జన్మించింది కూడా వైశాఖ పౌర్ణమి నాడే. బుద్ధుడు తన ఎనభైవ ఏట మహాపరినిర్వాణం చెందింది కూడా వైశాఖ పౌర్ణమి నాడే. వైశాఖ పౌర్ణమి రోజున అతను భూమి మీదకు వచ్చి మళ్ళీ అదే రోజున భూమికి శరీరాన్ని అర్పించారు.